జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ఎట్టకేలకు పూరి జగన్నాథ స్వామి యొక్క రత్నభాండారు చిక్కుముడి వీడింది అని చెప్పవచ్చు. పూరి జగన్నాథుని ఆలయంలో అమూల్య వస్తువులు, ఆభరణాలు తరలింపు గురువారం పూర్తయింది. రత్నభాండార్ లోపల గదిలో ఉన్న అమూల్య సంపదను ఆలయం ఆవరణలోనే ఏర్పాటు చేసిన తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. చెక్క, ఇనుప అల్మరాలు, భోషాణాలు తదితర ఏడింటిలో ఉన్న వీటిని స్ట్రాంగ్ రూముకు మార్చేందుకు ఏడు గంటలు పట్టిందని ఆలయ ప్రధాన అధికారి అరబింద చెప్పారు. అనంతరము రత్నభాండారుతో పాటు స్ట్రాంగ్ రూముకు కూడా నిబంధనలను అనుసరించి తాళం సీల్ వేసి తాళం చెవులను కలెక్టరుకు అందజేశామన్నారు ఆయన. రత్నభాండార్ లోపలి భాగంలో అమూల్య సంపదను తాము పరిశీలించామని supervisory committee chairman, Orissa high court మాజీ జడ్జి బిశ్వనాథ్ రథ్ చెప్పారు. రత్నభాండారు సంబంధించి అవసరమైన మరమ్మతులను భారత పురావస్తు శాఖ చేపట్టిందని, ఆ తర్వాతే స్ట్రాంగ్ రూములో భద్రపరిచిన ఆభరణాలు, ఇతర వస్తువుల జాబితా తయారీ ప్రక్రియ మొదలవుతుందని పూరి రాజవంశీకుడు దిబ్యసింగ్ దేబ్ వివరించారు. లోపల చాంబర్ కింద సొరంగం ఉన్నది లేనిది త్వరలోనే తేలు తేలుతుందని, ఇంకా సర్వే త్వరలోనే చేస్తారని తెలిపారు. అమూల్య వస్తువులు, నగల తరలింపు ప్రక్రియను వీడియోలో కూడా చిత్రీకరించినట్టు పూరి కలెక్టర్ సిద్ధార్థ శంకర్ స్వాన్ చెప్పారు. ఆలయం చుట్టుపక్కల భారీ భద్రత ఉంటుందని ఎస్పీ పినాక్ మిశ్రా కూడా తెలియజేశారు. ఇటువంటి అత్యవసర పరిస్థితి ఎటువంటి అత్యవసర పరిస్థితి వచ్చినా సరే ఎదుర్కొనేందుకు పాములు పట్టేవాళ్ళు, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్సు, ఫైర్ సిబ్బందిని సిద్ధంగా ఉంచుతామన్నారు. రత్నభండార్లో లోపల రక్షణగా పాము ఉందన్న వార్తలపై స్నేక్ హెల్ప్ లైన్ సభ్యుడు సువేంద్ మాలిక్ సహాయం కూడా తీసుకున్నామని సుబేంద్ మాలిక్ కూడా ఈ విధంగా స్పందించారు. అలాంటిదేమీ లేదని స్పష్టం చేశారు ఆయన. ఈ విధంగా పూరి జగన్నాథ్ ఆలయంలో ఉన్నటువంటి రత్నభండాగారంలోని సంపదలు ఆనాటి రాజులు దండయాత్రలు చేసి తెచ్చినటువంటివి, ఆ జగన్నాథ స్వామికి సమర్పించుకున్నటువంటివి రత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలు, కెంపులు, మాణిక్యాలు ఇట్లాంటివన్నీ కూడా వెలకట్టలేనటువంటి సంపద సంపదను వెలికితీసినటువంటి సందర్భం ఇది. ఎన్నికల ముందు బీజేపీ తరఫున మేము గెలిస్తే ఈ రత్న భాండారాన్ని తెరుస్తాము అన్నటువంటి ప్రధాని మోదీ చెప్పినటువంటి విధంగా ఇప్పుడు చేశారని చెప్పుకోవచ్చు.